గౌరవ కెప్టెన్ సాబ్ జన్మదిన ఎనభై ఏడవ జన్మదిన పురస్కరించుకొని జన్మదిన వేడుకలు మా పట్టణ అధ్యక్షులు అన్వర్ గారి అధ్యక్షతన ఆరు హుస్నాబాద్ రూరల్, హుస్నాబాద్ టౌన్ అందరూ మాజీ కౌన్సిలర్లు, నాయకులు అందరూ పాల్గొని విజయవంతంగా చేయడం. కెప్టెన్ గారి బర్త్డే పురస్కరించుకొని ఎనభై ఏడో, ఎందుకంటే అంతటి యోధుడు, అంటే బంగ్లాదేశ్ యుద్ధంలో కూడా పాల్గొన్నటువంటి యోధుడు కెప్టెన్ సాబ్. అటువంటి సాహచర్యంలో మేము అందరం పిల్లలం పాల్గొన్నాం. వారు ఎప్పుడైతే టీఆర్ఎస్ ఆవిర్భావం నుండి మేము వారి వెంట ఉండి వారి శిష్యులుగా మెలిగినందుకు మేము గర్వపడుతున్నాం. వారు ఇంకా వంద సంవత్సరాలు పురస్కరించుకొని వారు మా అందరికీ మా ఆశీస్సులు ఇవ్వాలని మేము ఆ భగవంతుని కోరుకుంటూ ఇంకా లాంగ్ లీవ్ కెప్టెన్ సాబ్ అనేది మేము కోరుకుంటున్నాం.
హుస్నాబాద్ మండల్ మరియు పట్టణం శాఖ ఆధ్వర్యంలో ఇవాళ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి కెప్టెన్ లక్ష్మీకాంతారావు గారు మరి మన హుజురాబాద్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచి మంత్రివర్గంలో కూడా పనిచేయడం జరిగింది. అంతేకాకుండా రాజ్యసభగా కూడా పని సభ అధ్యక్ష సభ్యులుగా కూడా పనిచేయడం జరిగింది. అంతేకాదు మరి వాళ్ళు జై జవాన్ జై కిసాన్ అనే నినాదం వాళ్ళకు వారికి పూర్తిగా వర్తిస్తుంది. ఎందుకంటే వారు జవాన్ కూడా పనిచేయడం జరిగింది. రెండవది కిసాన్గా కూడా ఇవాళ రైతుకు కూడా ఇవాళ పాత్ర పోషించడం జరుగుతుంది. మరియు రాజ్యసభ సభ్యులుగా ఇక్కడ పనిచేసినప్పుడు మరి వారి యొక్క నిధులతో ఇవాళ రిటైర్డ్ ఎంప్లాయ్మెంట్ ఏదైతే భవనం ఉందో భవనం ఉందో ఆ భవనం కూడా వారి నిధులతోనే కట్టడం జరిగింది. అంతేకాకుండా పట్టణంలో ఇరవై ఐదు లక్షలతోని కెమెరాలు కెమెరాలు కూడా ఫిట్ చేయడం జరిగింది. మరి వాళ్ళు చాలా పనిచేసారు. వాళ్ళు ఉన్నత కుటుంబంలో పుట్టారు. మరి ప్రతి వర్గాన్ని కూడా కలుపుకొని పోయి వాళ్ళు ఈ ఇప్పటి వరకు వాళ్ళు రాజకీయంలో ఒక మంచి పేరు తెచ్చుకున్నారు. మరి వారు ఆయురారోగ్యాలతో ఉండాలని, మరి వారి కుటుంబ సభ్యులు కూడా అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై.
మాజీ ఎంపీ కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారి ఎనభై ఏడవ పుట్టినరోజు హుస్నాబాద్ BRS పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. గౌరవ కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు దేశ భద్రత కోసం ఒక సైనికు సైనికుడిగా కెప్టెన్గా పనిచేసి తర్వాత తద తదుపరి ప్రజల పేద ప్రజల కోసం రాజకీయాలకు వచ్చి సుదీర్ఘంగా తెలంగాణ ఉద్యమంలో తన వంతుగా పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ఏర్పాటు కోసం ఒక జైలుకి వెళ్ళి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నంత వరకు అనేక పోరాటాలు నిలిచిన నాయకుడు కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు. అదేవిధంగా వారు కూడా రాజ్యసభ సభ్యునిగా ఉండి హుస్నాబాద్ ప్రాంత ప్రజల కోసం అనేక సేవలు అందించినారు. అనేక అభివృద్ధి కార్యక్రమాల కోసం నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధి కోసం తోడ్పడున్నారు. అదేవిధంగా వారి తనయుడు సతీష్ కుమార్ గారు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధి కోసం దాదాపు పదివేల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన ఘనత కెప్టెన్స్ వారి కుటుంబం. అట్లాంటి కుటుంబం ఆయురారోగ్యాలతో ఉండి తప్పకుండా దేవుడు మరింత ఆశీర్వదించి రానున్న రోజుల్లో ప్రజలందరూ ఆశీర్వదించి ప్రజాసేవ చేయడం కోసం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా వారు కోరుతున్నాను.